రాష్ట్ర ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యమిస్తోందని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. విశాఖలో సింహాచలం సమీపంలోని అడవివరం బాలుర గురుకుల పాఠశాలను ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసి ఆహార నాణ్యతపై సంతృప్తి వ్యక్తం చేశారు. రేపటి జిల్లా సమీక్షా సమావేశంలో పంచలింగాల సమస్యను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తానని గంటా చెప్పారు.
ఎడ్యుకేషన్కి ఈరోజు ప్రధాన ఇది టీచింగ్ ఫ్యాకల్టీ, ఎస్జీ ఎస్ఏలు కావచ్చు, ఎస్జిటీలు కావచ్చు, అయితే ఎవరైతే టీచింగ్ ఫ్యాకల్టీ వాళ్ళు చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాదాపు పదిహేడు వేల మంది పోస్టులకి మొన్న డిఎస్సి నోటిఫికేషన్ కూడా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం పెట్టారు. అంటే ఎడ్యుకేషన్కి అంత హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తా ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇతర ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సాల్వ్ చేసి ఎడ్యుకేషన్లో నెంబర్ వన్గా చేయాలన్నదే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం Lakshyam. జిల్లాకు సంబంధించిన సమీక్షా సమావేశం ఉంది. ఆ సమీక్షా సమావేశంలో కూడా వైజాగ్ ప్రత్యేకించి భీమిలి కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన పంచగ్రామాల సమస్య కానీ, అలాగే ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ సంబంధించిన ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇవన్నీ కూడా సాల్వ్ చేయడానికి అన్ని యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేస్తారు.